ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది గుహలోకి వెళ్తున్న దారి. అందరూ గుహలోకి వెళ్తున్నారు. నేను కూడా ఆ గుహలోకి వెళ్తున్నాను. చాలా లోతుగా ఉంది, లోపలికి ఉంది గుహ. ఈ గుహ పేరు వచ్చేసి నేలబిలుము అంటారు. ఇది తాడిపత్రి నుండి 18 కిలోమీటర్లు, బుగ్గ నుండి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ గుహ ప్రత్యేకత అంటే ఏ కాలంలో అయినా లోపల గుహ లోపల నీరు ఉంటుంది. అక్కడ స్వయంభుగా వెలిసిన మునీశ్వరుడు, అలాగే పుట్ట ఉంటుంది. అక్కడికి వెళ్ళిన భక్తులు అక్కడే స్నానం చేసి ఆ నీటిలో అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని బయటికి వస్తారు. గుహ ఇంకా లోపలికి ఉంది కానీ ఎవరు వెళ్ళరు. ఈ గుహ ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా సరే పవిత్రంగా లోపలికి వెళ్ళాలి. మద్యం సేవించి, మాంసం భుజించి ఇలా అపవిత్రంగా గుహలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తే అక్కడ 14 అడుగుల పెద్ద దైవ సర్పం మనల్ని అడ్డుకుంటుందనేసి, మనకి ఎదురు పడుతుందనేసి చాలామంది నమ్ముతారు. ఆ గుహ బయట కూడా విఘ్నేశ్వరుడు, మల్లేశ్వర స్వామి, అలాగే అమ్మవారు, ఇలా చాలా దేవాలయాలు ఉన్నాయి. రోడ్డు మార్గం ఉంది, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు.